హాయ్, హలో, నమస్తే అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు నేను ఒక విషయాన్ని చాలా గర్వంగా చెప్పాలనుకుంటున్నాను. నా గురించి నేను గొప్పలు చెప్పుకుంటున్నట్టు కాదు, కాకపోతే ఇప్పుడు మా ఇంట్లో నేనే మగ ఆడ. ఎందుకు ఇలా చెప్తున్నాను అనుకుంటున్నారా? చెప్తాను వినండి. ఒకప్పుడు అప్పట్లో మగవాళ్ళు బయటికి వెళ్ళి పనిచేసిస్తే ఆడవాళ్ళు ఇంట్లో పిల్లల్ని సంసారాన్ని చూసుకుంటారు. ఇప్పటి కాలంలో అయితే ఇద్దరు వర్క్ చేస్తున్నారు. కానీ నా విషయంలోకి వచ్చేసరికి నేనే బయటికి వెళ్ళి సంపాదించుకోవాలి, నేనే కష్టపడాలి, నేనే పిల్లల్ని చూసుకోవాలి, A to Z నేనే చూసుకోవాలన్నమాట. అందుకని నేను గర్వంగా చెప్పుకోగలను, మా ఇంట్లో మగ అయినా ఆడైనా అంతా నేనే. తల్లిలాగా పిల్లల్ని పెంచుకోవాల్సి వస్తుంది, తండ్రిలాగా సంపాదించాల్సి వస్తుంది. కానీ ఇది చాలా కష్టమైన పనే. కాకపోతే ఫస్ట్లో చాలా కష్టం అనిపించేది, ఇప్పుడు అలవాటైపోయింది, అలాగే అడ్జస్ట్ అయిపోతున్నాను. ఇంట్లో మగాడు కరెక్ట్గా ఉంటే ఆడవాళ్ళకి ఏ కష్టాలు ఉండవండి. ఎందుకంటే ఒక రూపాయి సంపాదించిన ఇంటికి ఇచ్చినా కానీ ప్రశాంతంగా తినొచ్చు. మనమే అన్ని పనులు చేసుకోవాలంటే ఎలా ఉంటుందంటే రేపు ఎలా గడవాలా ఏంటనే ఆలోచన చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రోజు పని ఉంటే ఈ రోజు ఉంటుంది, పని లేకపోతే రేపు ఏం తినాలి, ఏం చేయాలి, పిల్లలకి ఫీజులు ఎలా కట్టాలి, ఇంటికి ఎలా గడపాలనే టెన్షన్స్ ఉంటాయన్నమాట. ఇది నార్మల్గా మగవాళ్ళు పడాల్సిన టెన్షను. ఈ రెండు ఈ అదృష్టం కూడా నాకే. మగవాళ్ళవి నేనే పడాల్సి వస్తుంది, ఆడవాళ్ళయ్యే నేనే పడాల్సి వస్తుంది. ఆడవాళ్ళు ఇంట్లో ఆలోచించేదే కాక మగవాళ్ళలాగా బయట కూడా ఎలాగా ఏంటి మనం ఎలా నెగ్గగలమా అనేది కూడా ఆలోచించాలి. ఈ వర్క్లు అంటారా ఇప్పుడు ఉంటాయి రేపు ఉండవు, చెప్పలేము. సీజన్ అప్పుడు నడుస్తుంటాయండి, అన్ సీజన్ అప్పుడు చాలా తక్కువగా ఉంటాయి. ఇప్పుడు అందులో కాంపిటీషన్ ఎక్కువగా ఉంది కాబట్టి అందుకే నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. యూట్యూబ్లో అట్లీస్ట్ వీడియోస్ అన్నా పోతే ఏమన్నా ఇన్కమ్ వస్తుందేమో, నాకు కొంచెం మేలవుతుందేమో అని పెట్టాను. కాకపోతే వీడియోస్ కూడా పెద్ద పోవట్లేదు. సరే, మన ప్రయత్నం అంటూ వదలకుండా చేస్తే దేవుడు ఏదో ఒక రోజు మనకు దారి చూపిస్తాడని పెడుతూనే ఉన్నాను నేను. నా వీడియోస్ ఎవరైనా నచ్చుతున్నాయంటే మాత్రం ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ విషయం నేను నిజంగా చెప్పాలనుకోలేదు, కాకపోతే నేను ఎందుకు వీడియోస్ ఏదో టైంపాస్కి అయితే పెట్టట్లేదని ఇన్కమ్ కోసమే పెట్టుకుంటున్నాను. ఏదో అందరూ చేస్తున్నారు కదా, మనం కూడా ట్రై చేసి చూద్దాం ఏమన్నా వస్తుందేమో అనేసి. ఇప్పుడైతే ప్రజెంట్ వర్కులు చాలా తక్కువ ఉన్నాయండి, అసలు లేవనే చెప్పాలి, తక్కువ కూడా కాదు. ఇవి ఎప్పటి వీడియోనే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను నేను. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మాత్రం చేయండి.